ప్రతి సంవత్సరం లక్ష మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తే చాలా మంది ఇంజనీరింగ్ చదువుకున్నాం ఉద్యోగం రావడం లేదు ఉద్యోగాలు ఇప్పించమని వాళ్ళ తల్లిదండ్రులు మా దగ్గరకు వస్తారు పదిహేను వేలు ఇరవై వేలకు కూడా పదిహేను వేలైనా సరే సార్ మా పిల్లలకు ఉద్యోగం ఇప్పించండి అంటారు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఇంత తక్కువ శాలరీకి ఎందుకు పనిచేస్తుండో ఏదైనా కన్స్ట్రక్షన్ కంపెనీ సైడ్ కొంచెం ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉండి ప్రాక్టికల్గా అనుభవం ఉన్న వాళ్ళని చూస్తే నలభై యాభై వేలకు తక్కువ కాకుండా ఎవరు రావడం లేదు అంటే ఎక్కడైతే సాంకేతిక నైపుణ్యం లోపించిందో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావడం లేదు అందుకే వాళ్ళందరికీ కూడా స్కిల్ అప్గ్రేడ్ చేసి వాళ్ళకి శిక్షణ ఇవ్వడం ద్వారా పరిశ్రమలకు సాంకేతిక నైపుణ్యం ఉన్న నిరుద్యోగ యువకులను అందుబాటులోకి తీసుకొస్తే పరిశ్రమలు బలపడతాయి పరిశ్రమలలో ఉత్పత్తి పెరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ఆర్థిక విధానము పెరుగుతుంది మా ప్రభుత్వం బలంగా వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ ముప్పై ఆరు లక్షలు సంపాదిస్తున్నారు మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి విశ్వసించడం వల్ల ఈ రోజు ఆ విధానాన్ని కూడా తీసుకొని ముందుకు వచ్చినాం ఇదే కాకుండా ఈరోజు వ్యవసాయం దండగా కాదు వ్యవసాయం పండుగ మా ప్రభుత్వం యొక్క ఆలోచన మా విధానం అందుకే రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చినాం రైతులకు రుణమాఫీ చేసినాం రైతులకు సబ్సిడీలో ఇత్తనాలు ఇచ్చినాం రైతులకు సబ్సిడీలో ఎరువులు ఇచ్చినాం రైతులకు సబ్సిడీలో వ్యవసాయ పనిముట్లను ఇచ్చినాం అయినా రైతుల జీవితాలలో మార్పు రావడం లేదు ఆర్థికంగా నిలదొక్కోవడం లేదు ఈరోజు కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది దీన్ని నిశ్చితంగా గమనించాల్సిన అవసరం తెలంగాణ సమాజానికి ఉన్నది నిన్నగాక మొన్న విక్రమార్క గారి సహకారంతో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను ఇరవై ఏడు రోజుల్లో రైతుల ఖాతాలో వేసి రైతులకు రుణ విముక్తులను కలిగించిన చర్యలు కూడా చేపట్టినాం అయినా రైతుల కష్టాలు తీరడం లేదు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన నేను దీన్ని నిశితంగా గమనించి పరిశీలించి మీ ముందు ఉంచుతున్న మాట ఏంది అని అంటే కుటుంబంలో చాలామంది వ్యవసాయం మీదనే ఆధారపడడం వల్ల వ్యవసాయం ద్వారా వచ్చిన ఆదాయం కుటుంబానికి సరిపోవడం లేదు ఒక కుటుంబంలో పది మంది ఉంటే పదిలో ఎనిమిది మంది వాళ్ళకున్న ఐదు ఎకరాల భూమి మీద వ్యవసాయం మీదనే ఆధారపడడం వల్ల ఐదు ఎకరాలలో పండించిన పంట కుటుంబంలో ఉండే ఎనిమిది మందికి ఖర్చులకు అవసరాలకు ఆర్థిక ఎదుగుదలకు ఉపయోగపడడం లేదు అందుకే ఈరోజు తెలంగాణ రైతాంగానికి నా సూచన నా విజ్ఞప్తి కుటుంబం వ్యవసాయం వదలొద్దు అగ్రికల్చర్ ఈజ్ అవర్ కల్చర్ ఈ అగ్రికల్చర్లో మన కుటుంబం అంతా కూరుకపోతే మనం అప్పుల్లోనే ఉంటాము అందుకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు వ్యవసాయం చేస్తే మిగతా వాళ్ళు వ్యవసాయం నుంచి బయటకు వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలలో రాణించాలి వ్యాపారాలలో ఎదగాలి అప్పుడే మన కుటుంబాలు ఆర్థికంగా ఎదుగుతాయి చాలామంది ఈరోజు కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి మొదలు పెడితే నిజామాబాద్ ఖమ్మం లాంటి జిల్లాలలో ఉన్న రైతుల కుటుంబాలు ఒకప్పుడు గొప్ప వ్యవసాయదారులుగా వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలను ఐటీ సైట్ చదివించడం వల్ల వాళ్ళ ఐటీ నిప్పులుగా అమెరికాలకు ఇతర దేశాలకు వెళ్ళడం వల్ల ఆ కుటుంబాలు ఆర్థికంగా ఎంతో ఎదిగినాయి ఆ కుటుంబాలు అదే వ్యవసాయం మీద ఆధారపడి ఉంటే వాళ్ళకు ఆర్థిక ఎదుగుదల రాకపోతుండే ఇవాళ మన రాష్ట్రంలో అత్యధికంగా ఆదాయం పెరగడానికి భూముల విలువలు పెరగడానికి బలమైన కారణము మన యువత సిలికాన్ వ్యాలీని కూడా శాసించేంత స్థాయికి ఐటీ రంగాలలో ఫార్మా రంగాలలో రాణించడం వల్ల ఆ సంపాదనతో ఈరోజు భూముల మీద పెట్టుబడులు పెట్టినరు ఒకప్పుడు కృష్ణా గుంటూరులో ఒక ఎకరం అమ్మితే తెలంగాణలో పది ఎకరాలు కొనే పరిస్థితి ఉండే ఇవాళ తెలంగాణలో ఒక్క ఎకరం అమ్మితే కృష్ణా గుంటూరులో వంద ఎకరాలు కొనుక్కునే పరిస్థితి వచ్చింది ఎందుకు ఎందుకు అంటే మన కుటుంబాలల్లా చదువుకోవడం వల్ల సాంకేతిక నిపులుగా రాణించడం వల్ల ఆ కుటుంబాలు ఆర్థికంగా ఎదగడం వల్ల ఆర్థికంగా సంపాదించిన సంపదను తిరిగి భూమి మీదనే పెట్టుబడి పెట్టడం వల్ల ఈరోజు మన భూముల విలువ బాగా పెరిగింది ఈరోజు ప్రపంచంతోనే మనం పోటీ పడగలుగుతున్నాం